రేపు 11వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల సందర్భంగా మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యే చేయాలనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం నన్ను ఎంపీ చేయాలనుకున్నారు. ఎందువల్లంటే ఎంపీగా పోతే మనకి బీజేపీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మనకు చేసినటువంటి అన్యాయం, మనకు ప్రత్యేక హోదా ఇస్తే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి నిధులు ఇస్తే మనం పరిశ్రమలు పెట్టుకుని ఉద్యోగాల అవకాశాలకు కానీ అన్ని విధాలు అపోర్ట్ చేసుకోవడానికి కానీ ఒక అవకాశం రానియకుండా బీజేపీ ప్రభుత్వం ఈరోజు అడ్డపడే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి నువ్వు పార్లమెంటుకి పోటీ చేయమన్నారు. మీ అందరికి కూడా తెలుసు, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇదే ఆఫీస్ దగ్గర మీ అందరి ఆశీస్సులు కోరడానికి నేను వచ్చాను. కానీ ఈరోజు 1 to 7 అంటే 1 నుంచి 7 అంటే ఏంది, 1వ తరగతి నుంచి 7వ తరగతికి ఒకేసారి ప్రమోషన్ ఇచ్చారు. అంటే 7 నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వచ్చే నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా నన్ను మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు గారు నన్ను పంపించడం, మీ అందరికి కూడా ఎవరు కూడా కలత చెందాల్సిన అవసరంలా. నేను నా అత్తగారు ఊరు ఇదే, నా ఫ్యాక్టరీలు ఉండేది ఇదే, నేనుండేది ఏడే. కాబట్టి మీకు ఎప్పుడు ఒకరికి ఇద్దరు అందుబాటులో ఉంటాం. మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి ఏం కాదు, మీ అందరూ కూడా సుపరిచితులే. కాబట్టి ఈరోజు మీ అందరూ ఇద్దరు కూడా ఒకే ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు, అల్లూరు మండలానికి చెందినటువంటి వాళ్ళమే. అటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద కావలి నియోజకవర్గ అభ్యర్థిగా ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మనందరం కూడా మద్దతు పలుకుతున్నాం. ఎటువంటి పొరాపచ్యం లేకుండా మనందరం కూడా రెండు సైకిళ్ళకి పవిత్రమైన ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఓటు, మనం ఓటు అడిగేటువంటి హక్కు తెలుగుదేశం పార్టీకి ఓటు అడిగే హక్కు ఉంది. ఎందువల్ల అంతకుముందు ఈ 18 వరకు 70 పింఛన్లు, కేవలం 70 పింఛన్లు, అది కూడా 200 రూపాయలు ఇస్తుంటే తెలుగుదేశం పార్టీ రావడంతో 1000 రూపాయలు చేయడం జరిగింది. కానీ మీరు అడగకుండానే మన కావలి నియోజకవర్గంలోని జనవరి 11వ తారీఖు 2000 రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించి ఇప్పుడు మీ అందరి అకౌంట్లో వేయడం జరుగుతుంది. అంతేకాదు, మీరెవరు ఇంకా అడక్క ముందునే 3000 రూపాయలు ఎలక్షన్ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. 3000 రూపాయలు పింఛను, 3000 రూపాయలు పింఛను కూడా 65 సంవత్సరాలకు కాదు, 60 సంవత్సరాలు కుదించి ఈరోజు 3000 రూపాయలు పింఛను. అదేవిధంగా ఇక్కడ ఉండేవాడంతా ఎక్కువ పొదుపు లక్ష్మిలో ఉన్నాడు. మా అనూష సామాన్యురాలు కాదు, కొన్ని వందల మందిని ఓటర్లు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ పొదుపు గ్రూపులో మాత్రం ఎక్కువ సభ్యులు ఉన్నారు ఈ వాటిలో. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి పసుపు కుంకుమ పెట్టి 10,000 ఒక్కొక్కరికి ఇస్తానని 2 సార్లు మీరు అడగకముందనే పసుపు కుంకుమ పెట్టి, ఇంతేకాదు మళ్ళీ మన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేవాల్సినటువంటి పరిస్థితులు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా పసుపు కుంకుమ అక్క చెల్లెలికి పెడతానని చెప్పి ఒక పెద్ద కొడుకుగా ఆయన చెప్పినటువంటి వాస్తవాన్ని కూడా మీరు గమనించాలి.
ఇంతమంది ఆప్యాయంగా మీరు అందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని స్వాగతించి మీ యొక్క కౌన్సిలర్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి మీరు అందరు రావడం జరిగింది. ఏంటంటే సుదీర్ఘంగా ఇప్పుడు చెప్పడం జరిగింది, చాలా పథకాలు మనం చేసే పథకాలు జరగబోయాయి. ఎన్నికల ప్రచారం అయితే చేయడానికి వచ్చాం కాబట్టి నేను ఎన్నికల వరకే మాట్లాడుతున్నా. ఈరోజు మేమేదో ప్రచారం చేసి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత 11వ తేదీ ఎన్నికలు అయ్యేంత వరకు ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటర్ని 20-30 సార్లు ప్రతి ఒక్కరిని కలిసి వారిని ప్రభావితం చేసి, వారిని మభ్యపెట్టి, వారిని బతిలాడి అన్ని విధాల వారికి తెలియపరిచి వారి యొక్క సహకారం మనం పొందాలి. పొందేదానికి పూర్తి కార్యక్రమం మీరే చేయాలి. మేము ఈరోజు కలిసిపోతాం. మళ్ళీ 11 సాయంకాలం 5 గంటల వరకు మీరు కార్యక్రమం జరపాల్సి ఉంటుంది. దాంట్లో నిమ్మకంగా ఉండండి. ఎవరు ఏ ప్రాంతం ప్రక్క ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ మీ కౌన్సిలర్ కానీ మీ హరి కానీ వీళ్ళందరూ మీ ప్రాంతంలో ఇక్కడనే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి మీ 3000 ఓట్లు, 3300 ఓట్లు వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేయండి.
పూర్తిగా 100కి 100% పోలయ్యేటట్టు చూడండి. దాంట్లో మంచి మెజారిటీ మనకు రావాలనేది మనం ధ్యేయంగా ఆలోచించండి. ఇలా ప్రతి ఒక్క బూత్ మనం ఆలోచించగలిగితేనే మనం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా తీసుకొచ్చుకుంటాం. ఎక్కువ మంది పార్లమెంట్ సభ్యులు ఆయనకు అందించి దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టేదానికి, మోడీ గారి ప్రభుత్వాన్ని పక్కకు నడిపేదానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి రేపు జరగబోయే 11వ తేదీ జరగబోయే ఎన్నికల్లో రెండు సైకిల్ గుర్తులు, రెండు ఓట్లు సైకిల్ గుర్తులు కేసి మస్తానయ్య గారిని పార్లమెంటుకి, విష్ణువర్ధన్ రెడ్డిని శాసనసభకి పంపించి మీ యొక్క పూర్తి సహకారాన్ని అందించాలి. చాలా మంది చెప్పారు, ఇప్పుడు మీ కౌన్సిలర్ చెప్తా ఉంది చాలా మెజారిటీ వస్తుందని. ఎంత మెజారిటీ వస్తుందో రేపు మీరు ప్రూవ్ చేసి చూపించాలి. అందువల్ల మేమైతే ఇప్పుడే చెప్పింది అందుబాటులో ఉంటాం. మీ యొక్క సమస్యలు అభివృద్ధి చాలా చేస్తున్నారు ఈడ, ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి అందుబాటులో ఉండేదానికి మేము అందరం, మస్తానయ్య గారు ఉంటారు, నేనుంటా, అందరం ఉంటాం. అందరం will be available. మీ యొక్క సమస్యల పట్ల స్పందించి ఉపయోగపడతామని మనం చేస్తూ మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.